అధర్మంపై ధర్మం గెలిచిందనటానికి వరాహ జయంతి వేడుక ఒక నిదర్శనంగా భావిస్తారు. ఈ సందర్భంగా భక్తులు వరాహస్వామిని పూజించడం ద్వారా జీవితంలో శాంతి, శ్రేయస్సు, స్థిరత్వం కలుగుతుందని నమ్మకం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో మూడవది varaaha avataram. శ్రీ వరాహమూర్తి, varaaha avataram, వరాహస్వామి అనే నామాలతో ఈ అవతారాన్ని స్మరిస్తారు. హిరణ్యాక్షుడి వధ, భూదేవి ఉద్ధరణ, వేదాల సంరక్షణ varaaha avataram ప్రధాన లక్ష్యాలు. తిరుమలలో కూడా వరాహస్వామి తొలి స్థానం దక్కించుకున్నారని, ఆయన అనుమతితోనే వెంకటేశ్వర స్వామి కొండపై నివాసం ఉండేలా ఏర్పాటయిందని పురాణాలు చెబుతాయి. అందువల్లే తిరుమల యాత్రలో ముందుగా వరాహస్వామిని దర్శించడం శ్రేయస్కరమని అంటారు. పురాణ కథ ప్రకారం హిరణ్యాక్షుడు భూమిని అపహరించి పాతాళంలో దాచాడు. భూదేవి బాధను విని విష్ణుమూర్తి పర్వతాకారమైన పదునైన కోరలతో ప్రకాశవంతమైన కళ్ళుగల వరాహ రూపం ధరించాడు. ఆ రూపంలో సముద్రాన్ని చీల్చి పాతాళానికి చేరి హిరణ్యాక్షుడి సంహరించి భూమిని తన కోరలతో పైకి తీసుకువచ్చి యథాస్థానంలో ఉంచాడు. భూమిపై సంచరించిన వరాహస్వామిని భక్తులు ఆది వరాహస్వామి, ప్రళయ వరాహస్వామి, యజ్ఞ వరాహస్వామి అనే మూడు రూపాల్లో ఆరాధిస్తారు. తిరుమలలో కొలువైనది ఆది వరాహస్వామి. సాధారణంగా పంది అంటే హీన జంతువుగా భావిస్తారు. కానీ పరంధాముడి దృష్టిలో ప్రతి జీవి సమానమే అని varaaha avataram తెలియచేస్తుంది. ఈ అవతారం ద్వారా ఆయన భూదేవి పరిరక్షణ మాత్రమే కాకుండా సకల చరాచరాలపై తన సమాన దృష్టిని కూడా చూపించాడు. ఇప్పటికీ వరాహస్వామి అనేక క్షేత్రాల్లో పూజలు అందుకుంటున్నాడు. సింహాచలంలో వరాహ నరసింహస్వామి, తమిళనాడులో శ్రీముష్ణంలో భూవరాహమూర్తి, యజ్ఞరాహమూర్తి, కర్ణాటకలో బేలూరులో, మధ్యప్రదేశ్లో శ్రీ వరాహమూర్తి రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నాడు.